BJP నాయకుల్లో కొన్నేళ్లుగా బలపడిన సెంటిమెంట్ ఈసారి లోక్సభ ఎన్నికల్లోనూ నిజమైంది. గత 30 ఏళ్లుగా ఉమ్మడి ఏపీలో, ఇప్పుడు telangana లోనూ ఈ సెంటిమెంట్ బలపడుతూ వస్తుంది. ఉమ్మడి ఏపీలోని సికింద్రాబాద్, కరీంనగర్ నుంచి గెలిచిన బండారు దత్తాత్రేయ, సిహెచ్ విద్యాసాగర్ రావు, నరసాపురం నుంచి గెలిచిన రెబల్ స్టార్ యువి కృష్ణంరాజు గతంలో వాజ్పేయి కేబినెట్లో సహాయ మంత్రులుగా పనిచేశారు. 2014లో telangana ఏర్పడ్డాక జరిగిన ఎన్నికల్లోనూ సికింద్రాబాద్ నుంచి గెలిచిన దత్తాత్రేయ కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నారు. ఆ తర్వాత గవర్నర్గా నియమితులయ్యారు. 2019 లోక్సభ ఎన్నికల్లో సికింద్రాబాద్ నుంచి గెలిచిన జి kishan reddy తొలుత మోదీ కేబినెట్లో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి పదవిని నిర్వహించారు. ఆ తర్వాత ఆయన పర్యాటక, సాంస్కృతిక, ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి శాఖ మంత్రిగా కేబినెట్ హోదా పొందారు. గతంలో మాదిరిగానే సికింద్రాబాద్, కరీంనగర్ ఎంపీలకే మళ్లీ పదవులు కట్టబెట్టడంపై అసంతృప్తి వ్యక్తమవుతుందని, ఈసారైన telangana లోని వెనుకబడిన జిల్లాలైన మహబూబ్ నగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ వంటి జిల్లాలకు మోదీ కేబినెట్లో ఛాన్స్ లభిస్తుందేమోనని ఆశాభావం వ్యక్తమైంది. కానీ మళ్లీ సికింద్రాబాద్, కరీంనగర్ ఎంపీలకే చోటు లభించడంతో కొందరు నిరుత్సాహపడటం కొసమెరుపు.